Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలోని కాకినాడలో ధర్మతేజ అనే కుర్రాడు ఒంటి నిండా రక్తంతో జడ్జి ముందు హాజరయ్యాడు. అలాగే విశాఖపట్నంలోని డెక్కన్ క్రానికల్ పత్రికా ఆఫీస్ని తగలబెట్టారు. దీని గురించి మనం మాట్లాడుకునే ముందు మన ఛానల్ని like, share, comment and subscribe చేయండి. ఇకపోతే కాకినాడలోని ధర్మతేజ కుర్రాడిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు అండ్ జనసేన కార్యకర్తలు కావచ్చు, ఆ కుర్రాడిని విపరీతంగా కొట్టారు. అంటే చావు బతుకుల మీద బతుకుతాడా చచ్చిపోతాడా అనేది అనేది కూడా చూడకుండా అతనిని కొట్టారు. అతను ఎవరంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, వారి పార్టీ కార్యకర్త. అతన్ని ఆ విధంగా కొట్టడంతో కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడాడు, వద్దు నన్ను వదిలేయండి అని. అయితే నిర్దాక్ష్యంగా అతనిని కొట్టడం వల్ల అతను ప్రాణాపాయ స్థితిలో పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో పోలీసులు కావచ్చు ఎవరు అక్కడ పట్టించుకోకపోవడంతో అలాగే అతను డైరెక్ట్గా హాస్పిటల్లో కూడా వెళ్లకుండా జడ్జి గారికి ముందుకెళ్ళేసి అతని బాధ వెళ్ళబోసుకున్నాడు. అతనికి వెళ్ళేసి జడ్జి గారు చూసేసి ఆశ్చర్యపోయారు, ఇదేంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, మనం ఎక్కడున్నాం అని చెప్పేసి ఆయన ఆశ్చర్యపోయి ముందుగా ఆ కుర్రాడిని హాస్పిటల్కి పంపించారు. ఆ తర్వాత మరి తర్వాత నేను కేసు నేను చూస్తాను దీన్ని అని చెప్పేసి జడ్జి గారు చెప్పడం జరిగింది. అసలు ఏంటిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు జరుగుతున్నన్ని చూస్తూనే ఉన్నాం. అంటే ఒక సినిమాల్లో ఎలాగైతే జరుగుతుందో అలాగే జరిగింది ఇది. ఇది సినిమానా లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా? అంటే ప్రతి ఒక్కరిని ఈ విధంగా చేస్తూ పోతుంటారా, ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు చేస్తూ ఉంటారు అని చెప్పేసి ప్రజలు సంభ్రమాశ్చర్యాలకు గురవుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు కూడా. వారు కూడా ఏంటంటే ఒక రోజు, రెండు రోజులు, పది రోజులు, నెల నెల దాటిన తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ వారు కావచ్చు, వారి కార్యకర్తలు కావచ్చు, వారి అభిమానులు కావచ్చు, ఈ విధంగా చేస్తుండడంతో అసలు ప్రతి చోట ఆంధ్రప్రదేశ్లోని మూడు చోట్ల రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్లస్ కోస్తా అన్ని చోట్ల కూడా భయభ్రాంతులు గురవుతూ ఉన్నారు. కానీ ఇది ఎప్పటికీ ఇది మంచి పద్ధతి కాదు. కానీ మన ముఖ్యమంత్రి నారా chandrababunayudu గారు చూస్తూ ఉన్నారు, కానీ వారి కార్యకర్తలకు సమన్వయం పాటించండి అని కానీ లేదంటే వ్యవస్థలు కానీ అసలు పట్టించుకోవడం లేదు. వ్యవస్థలను మరి ఎవరైనా మేనేజ్ చేస్తున్నారా, కానీ వీళ్ళకి ఇలా జరగాల్సిందే అని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు అనేది మాత్రం అర్థం కావట్లేదు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. ఈ మన స్వతంత్రం స్వతంత్రం అని చెప్పుకుంటున్నాం, మరి ఇలాంటప్పుడు దళితుల మీద కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మీద ఇలాంటివి జరగడం మాత్రం దుర్మార్గం. chandrababunayudu గారు ఇప్పటికైనా వచ్చి మీరు అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ చాలా చెడ్డ పేరు వచ్చింది. మరి మన ముఖ్యమంత్రి గారు ఎప్పటికైనా తెలుసుకొని వారి కార్యకర్తలని మన్ మందలిస్తారని చెప్తారని. అలాగే వ్యవస్థలు కూడా ఏ వ్యవస్థ కూడా సరిగా పట్టించుకోవట్లేదు. అంటే వ్యవస్థలు భయపడుతున్నారా లేకపోతే వాళ్ళు కావాలనే చూస్తున్నదే చూస్తున్నారనేది రా మనం రాబోయే రోజుల్లో చూడాలి, చూద్దాం. అలాగే విశాఖపట్నంలో నిన్న మనం మాట్లాడుకున్నాం, విశాఖపట్నం వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి ఒక ఇంగ్లీష్ పత్రిక రాసింది. అలాగే ఈరోజు కూడా డెక్కన్ క్రానికల్ వారు అలాగే ప్రచురించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆమోదించవచ్చేమో అన్నట్టుగా వారు ఒక కథనం రాశారు. ఆ కథనం రాయడంతో ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ వారు, వారి కార్యకర్తలు అసలు విచ్చలవిడిగా వారు ఆవేశం పొంగిపోయింది వారికి. డెక్కన్ క్రానికల్ పత్రికా ఆఫీసులోకి వెళ్ళేసి ఫర్నిచర్తో సహా పగలగొట్టేసి నానా రచ్చ రభస చేసేసారు. అలాగే బయటకు వచ్చి డెక్కన్ క్రానికల్ బోర్డు, ఆ బోర్డును కూడా తగలబెట్టేశారు. మరి ఇదేంటిది అసలు, ఎక్కడ పత్రికా ఆఫీసుల మీద కూడా వాళ్ళు ఈ విధంగా ఇప్పటి వరకు పేద ప్రజల మీద చేశారు, తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద చేశారు, అభిమానుల మీద చేశారు, దళితుల మీద చేశారు, బీసీల మీద చేశారు, ఈరోజు కొన్ని వ్యవస్థల మీద చేశారు. ఇప్పుడు మళ్ళీ పత్రికా స్వేచ్ఛల మీద కూడా చేస్తున్నారంటే ఇది ఎంతవరకు మరి మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, మన డిప్యూటీ సీఎం గారు కావచ్చు, బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, మరి కుహునా మేధావులు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒక వాలంటరీ వ్యవస్థ మీద రకరకాల విధంగా స్పందించినటువంటి మేధావులందరూ మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? కనీసం పత్రికా స్వేచ్ఛ కూడా లేనటువంటి అధికారం వచ్చిన నెల రోజుల్లోనే ఈ విధంగా వ్యవహరిస్తున్నారంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో మరి ఎలా ఉంటారు, ఏం చేస్తారో చూడాలి. అలాగే గత జరిగిన ఐదు సంవత్సరాల్లో మరి ఇక్కడ రా ఎల్లో మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనుకూల మీడియా వారు వారు చేసిన న్యూస్ పంపించిన న్యూస్ ప్రజలకి పంపించిన న్యూస్ చేస్తే మరి ఇతర పార్టీ వారు ఇంకా అంతకంటే ఎక్కువ చేయాలి. కానీ వారు ఆ సమన్వయం కోల్పోలేదు. వారి పార్టీ గారు వారి పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరు ఆ విధంగా చేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీ వారు మరి ఎందుకో మేమే శాశ్వతంగా ఉంటామని కార్యకర్తలు అనుకుంటున్నారా, లేకపోతే మన ముఖ్యమంత్రి గారు కార్యకర్తల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని కంట్రోల్ చేయలేకపోతున్నారు అనేది చూడాలి. ఇది మాత్రం చాలా దురదృష్టకరం. అంటే మాత్రం జరగకుండా చూడాల్సిన బాధ్యత మాత్రం మన ముఖ్యమంత్రి గారి మీద ఉంది, మరియు సంస్థల మీద ఉంది. చూద్దాం రాబోయే కాలంలో ఇవేమన్నా అడ్డుకుంటారా లేదనేది చూద్దాం. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.